అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. మకర రాశి వారికి మే 7 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మకర రాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరికి చూసినట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి అంటే ఎటువంటి అంటే ఏదైనటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఈ యొక్క మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి రేపు ఎదురవబోయే శుభవార్తను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిషం చేయించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాస్త్రం పరిష్కార మార్గాన్ని మనకు ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియపరుస్తారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 8106914282. ఇక ఇప్పుడు మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందామండి. ఇక విషయంలోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ మకర రాశికి అధిపతి శని భగవానుడు. అసలు ఈ రేపటి రోజున ఈ ఫోన్ కాల్ ద్వారా మీకు ఎటువంటి వార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే రేపటి రోజున ఈ యొక్క రాశి వారికి మీరటువంటి విషయాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క రాశి వారు ఏ విధమైనటువంటి నియమాలను పాటించాలి, ఈ పూర్తి అంశాలన్నింటి కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీరి యొక్క వ్యక్తిత్వం కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా నిద్రపోయినటువంటి అంటే అనుకున్నది సాధించే వరకు నిద్రపోయినటువంటి పట్టు విడవనటువంటి మనస్తత్వం వీరిది చెప్పాలి. ఏదైనా సాధించాలి అని అనుకుంటే పట్టుదలతో దానిని ఖచ్చితంగా సాధిస్తారు. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలను మనం గమనించినట్లయితే ఈ చుట్టూ ఉన్నటువంటి వారు అయితే చాలా డిమాండ్గా ఉంటారండి. కేవలము వారిని సంతోషపెట్టడం కోసము మీ యొక్క స్తోమతకు మించి అయితే మీరు ఎటువంటి వాగ్దానాలను చేయకండి. మీరు అలసిపోయేలాగా ఒత్తిడి అనేది మీరు పొందకండి. ధనలాభాలు మీరు అనుకున్నంతగా రావు. మీ యొక్క కుటుంబం కోసము కష్టపడి పనిచేయండి. మీ యొక్క చర్యలన్నీ కూడా దురాశతో కాదు, ప్రేమ, సానుకూలత దృక్పథంతో నడవాలి. ఈరోజు మీ యొక్క ప్రియమైనటువంటి వ్యక్తి మీ యొక్క అవకతవకలతో ప్రవర్తనతో విసిగిపోతారు. కుటుంబము, స్నేహితులకి సమయం అనేది కేటాయించలేనంత పని ఒత్తిడి ఇంకా మీ యొక్క మనసును మబ్బులు కమ్మేలా చేస్తుంది. చంద్రుని యొక్క స్థితి గమనాన్ని బట్టి మీకు ఈరోజు మీ చేతిలో చాలా ఖాళీ సమయం అనేది ఉంటుంది. కానీ మీరు దాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలి.
లేకపోతే చాలా నష్టపోతారు. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు. కానీ ఈరోజు పూర్తయ్యేలోపు మీరు అసలు ఈ విషయాన్ని గ్రహిస్తారు. ఇక అదేవిధంగా ఎదుటి వ్యక్తులు కేవలం మీకు కావాల్సినవి చేసేందుకు వారికి మీకు ఈ యొక్క టైం అంతా కూడా ఈరోజు మీకు తీరిక లేనంత బిజీగా గడిపేస్తూ ఉంటారు. మీరు మాత్రము ఖచ్చితంగా మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంటే మీ యొక్క ఆరోగ్యాన్ని గురించి మీరు ఖచ్చితంగా శ్రద్ధనైతే వహించవలసి ఉంటుంది. లేనిచో మీకు చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఎదురయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా మీ యొక్క దినఫలితాలు రేపటి రోజున మీకు మిశ్రమైన ఫలితాలు అయితే ఇవ్వబోతున్నాయండి. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇట్టి విషయంలో మీరు జాగ్రత్తలు వహించండి. అలాగే ఈరోజు దినఫలితాల ప్రకారము నూతన వ్యక్తితో మీకు కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలితాల ప్రకారము ఒక రాజకీయ నాయకుడిని కలిసి మీకు ఉన్నటువంటి సమస్యల గురించి చర్చ అనేది జరుపుతూ ఉంటారు. అంటే మీరు ఇదివరకు నుండి చాలా కాలం నుండి ఒక మంచి అవకాశం కోసము అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి ఒక మంచి అవకాశం అనేది ఈ రోజున మీకు జీవితంలోకి చోటు చేసుకోబోతుంది. ఆ యొక్క అవకాశాన్ని అయితే అందిపుచ్చుకొని వారితో చర్యలను అయితే మీరు జరుపుతారు. అయితే ఒక గుడ్ న్యూస్ని కూడా మీరు ఈరోజు వారి ద్వారా రిసీవ్ చేసుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశి చెందినటువంటి వ్యక్తులు రాజకీయ రంగంపై ఆశ కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి ఇది చాలా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశి చెందినటువంటి వారు ప్రేమ వ్యవహారాల్లో ఉంటూ మీ యొక్క పెద్దలను ఒప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుంది. మీకు అందుకోసం ఒక వ్యక్తి మీకు తోడుగా నిలవబోతున్నాడు. వారు మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు. వారైతే మీకు అండగా, మీకు సహాయంగా నిలబడి మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి ఒక మంచి మద్దతు అయితే లభించే విధంగా వారి యొక్క ప్రవర్తన అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఒక స్త్రీ మీ యొక్క జీవితంలో ఒక రహస్యాన్ని అయితే బయటపెట్టబోతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో మీ గురించి ఒక ఆందోళన అనేది సృష్టించబోతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోయేటువంటి విషయము. మీ ఊహకు అందనటువంటి ఒక వార్త అనేది మీ జీవితంలో వారి ద్వారా బయటపడబోతుంది. దీని ద్వారా మీరు ఎంతో ఆశ్చర్యానికి గురవుతారు. మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆ వార్త, ఆ యొక్క విషయం ఏదైతే ఉందో ఆ విషయాన్ని తెలుసుకొని మీరు చాలా ఆశ్చర్యంలో పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్త వహించవలసి ఉంటుంది. కొన్ని పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా రేపటి రోజున మీ యొక్క సంతాన విషయంలో, వారి యొక్క నడవడిక విషయంలో అయితే మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే వారిని ఊరికే అనుమానిస్తుంటే మోటకే మోసం వస్తుంది. అన్ని విషయాన్ని కూడా మీరు గమనించాలి. విద్యార్థిని విద్యార్థులకు కూడా చదువుపై ఆసక్తి పెరుగుతుంది. మీరు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని అయితే సాధించబోతున్నారు. ఈరోజు మీ యొక్క దయ స్వభావం ఎన్నో సంతోషకరమైనటువంటి క్షణాలను తెలియపరుస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి ఈరోజు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అది కాబట్టి ఎవరైతే అట్టి విషయాల్లో జాగ్రత్తగా వహించండి. మీకు మీ యొక్క అవసరమైనటువంటి ఖర్చుల మీద హితబోధ అనేది చేస్తారు. అదేవిధంగా మీ యొక్క స్నేహితుడు సమస్యలు అనేవి మీకు చాలా బాధాకరంగా ఆందోళన కలిగించవచ్చును. మీరు మీ యొక్క ప్రేమించినటువంటి వ్యక్తిలో మీ కొరకు ఆలోచన విధానము అనేది మీ పైన ద్వేషాన్ని పెంచవచ్చును. కాబట్టి ఇటు విషయంలో మీరు కొంచెం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీ పనిపై శ్రద్ధ పెట్టి భావోద్వేగాలకు లోను కాకుండా సుష్టితను కల్పించుకోండి.